సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్తగా మరియు పాత రాష్ట్రాలలో కొన్ని మిస్టేక్ చేయకుండా, అంటే TET ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి మీరు అక్కడ ఏమేమి తప్పులు చేయకుండా కోసము మీకు ముందస్తుగా ఈ వీడియో అందరూ చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఎట్లా రాయాలి, ఎలాంటి ట్రిక్స్ ఉపయోగించాలని ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుంటాం. కొత్త విషయాలందరూ కూడా please subscribe channel and share friends. ముఖ్యంగా మీరు మీకు ఆల్రెడీ ఒక 1 అవర్ ముందే మీకు లోపల పంపిస్తారండి. పంపిన తర్వాత మీకు ఒక ఫస్ట్ తంబు తీసుకొని, మీ యొక్క ఏలు తంబు తీసుకొని మీకు ఒక సిస్టమ్ అలాట్ చేస్తారు. ఆ సిస్టమ్ వెళ్ళగానే మీకు మీ యొక్క ఫోటో, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అక్కడ డిస్ప్లే అవుతుంది. ఒకవేళ డిస్ప్లే కాకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఇన్విజిలేటర్ను అడగాలి, రైట్. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఎగ్జాము ఒక 15 నిమిషాల ముందు ఓపెన్ అవుతుంది, అంటే ఇన్స్ట్రక్షన్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇట్లా ఇట్లా ఓపెన్ అవుతుంది సేమ్. సో ఇలా ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే మీకు ఇన్స్ట్రక్షన్ ఓపెన్ అవుతాయి. సో 150 మినిట్స్ ఉంటుందని చెప్పేసి తర్వాత మీకు ఇన్స్ట్రక్షన్ అన్నీ కూడా ఇలా ఉంటాయండి. తర్వాత ఫస్ట్ పేజ్ ఇలా అన్ని డీటెయిల్స్ చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మీరు ఇక్కడ సెకండ్ పేజీలో నెక్స్ట్ పేజ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ క్లిక్ here అంటుంది. నెక్స్ట్ ఏమంటుందంటే ఇక్కడ లాంగ్వేజ్ అడుగుతుంది, లాంగ్వేజ్ సెలెక్ట్ అడుగుతుంది. కంపల్సరీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేయాలి, ఇక్కడ చూపించట్లేదు కానీ మీకు కంపల్సరీగా లాంగ్వేజ్ సెలెక్ట్ అడుగుతుంది. లాంగ్వేజ్ సెలెక్ట్ అంటే మీరు తెలుగు రాసే వాళ్ళు తెలుగులో పెట్టుకోవాలి, ఇంగ్లీష్ అనేవాళ్ళు ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ తెలుగు ఉంటుంది, అది క్లిక్ చేసుకోవాలి. మ్యాక్సిమం తెలుగు అంటే మ్యాక్సిమం తెలుగు అక్కడ ఆప్షన్ ఉంటుంది, తెలుగు అని క్లిక్ చేసుకోవాలి లాంగ్వేజ్. ఓకేనా. ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి ఇక్కడ చదువుకోండి వీలైతే. మీకు 10 నిమిషాల ముందే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. క్వశ్చన్ పేపర్ రాదు, జస్ట్ మీకు ఇన్స్ట్రక్షన్ కోసము ఇస్తాడు, రైట్. ఇప్పుడు ఈ ఇన్స్ట్రక్షన్ అన్ని చదువుకుంటారు. సో ఒకసారి మీకు ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ మీకు చెప్తా ఉన్నానండి ఇక్కడ. సో ఈ 4 అనేది చాలా సింపుల్, ఇవి important. You have not visited the question yet. మీరు ఒకవేళ క్వశ్చన్ విజిట్ చేయకపోతే ఆ కలర్లో ఉంటుంది ఫస్ట్ నెంబర్ 1 కలర్. నెంబర్ 2 ఏంటంటే red mark. You have not answer the question. మీరు మొత్తానికి క్వశ్చన్కి ఆన్సర్ చేయకపోతే రెడ్ కలర్ చూపిస్తుంది, మీకు చూపిస్తుంది ఇక్కడ కూడా. Next you have answer the question. మీరు క్లిక్ చేసి ఆన్సర్ క్లిక్ చేసి అక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ వస్తే మీకు గ్రీన్ కలర్ చూపిస్తుంది. కొందరు ఏం చేస్తారు, you have not answer the question but have marked the question for review. కొందరు రివ్యూ పెట్టుకుంటారు, కానీ అక్కడ ఆన్సరు ఏదని ఆప్షన్లు 4 ఆప్షన్లు ఏ ఆన్సర్ పెట్టుకోకుండా ఆన్సర్ క్లిక్ చేయకుండా రివ్యూ పెట్టుకుంటారు. అది రివ్యూ అన్నట్టు ఓన్లీ. ఈ ఐదో ఆప్షన్ ఏంటంటే క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తారు కానీ మార్క్ అండ్ రివ్యూ పెట్టుకుంటారు. అంటే ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్, సో ఇప్పుడు ఉదాహరణకు మొఘల్ వంశ స్థాపకుడు ఎవరు మీకు తెలుసు అనుకోండి, పర్ఫెక్ట్ పెట్టేస్తారు, సేవ్ అండ్ నెక్స్ట్ వస్తారు. అక్కడ తెలియదు, డౌట్ వచ్చింది, అప్పుడు ఏం చేస్తారంటే ఆన్సర్ క్లిక్ చేసుకొని ఇక్కడ రివ్యూ మీద నొక్కాలి. అప్పుడు ఏమవుతుంది, ఇలా ఈ మార్క్ అండ్ రివ్యూ ఉన్న ఇప్పుడు ఐదోది ఉన్నది చూడండి, ఇట్లా వేస్తే అది మార్కులు కూడా కౌంట్ చేస్తారు. మనం సేవ్ అండ్ నెక్స్ట్ ఒకళ్ళు లాస్ట్ వరకు ఒత్తకున్నా కూడా మీకు కౌంట్ చేస్తారు. కాబట్టి ఇక్కడ చూడండి, mark and review status in the question we simply indicates that so will like the a look at the question again. మీకు మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు, ఇది క్యాలిక్యులేట్ చేస్తారు. కాబట్టి ఇది మార్క్ అండ్ రివ్యూ చాలామంది కొందరు పెట్టుకుంటారు, ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యగానే అందరు కూడా ఒకేసారి స్టార్ట్ అవుతుంది ఎగ్జామ్. ఇన్ కేస్ మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా మీకు టైం ఎక్స్ట్రా టైం మీకు ఇస్తారు. సో ఇట్లా క్వశ్చన్ ఓపెన్ అవుతాయి. సరే, ఇక్కడ ఎలా క్వశ్చన్ ఓపెన్ చూడండి. ఇక్కడ క్వశ్చన్ ఓపెన్ అయింది, ఒకటి క్వశ్చన్ ఓపెన్ అవుతుంది. ఓకే, ఇది ఇక్కడ క్వశ్చన్ చిన్నగా మీకు స్క్రీన్ చిన్నగా కనిపిస్తుంది. ఇక్కడ క్వశ్చన్ వచ్చింది చూడండి, క్వశ్చన్ చూడండి ఇక్కడ. సో క్వశ్చన్ వస్తుంది ఇలా మీకు పైన కూడా మీకు ఇట్లా ఆరో మార్కులు మనం కొంత మొత్తం క్వశ్చన్లు సైడ్ పని చూపిస్తుంది మీకు. ఇక్కడ పైన చూపిస్తుంది, ఇది మీకు సైడ్ పని చూపిస్తుంది. ఇంకోటి ఇలా పైన మీకు కంటెంట్, మెథడాలజీ, తెలుగు, ఇంగ్లీష్ అని పైన రోలో చూపిస్తుంది, పైన రోలో చూపిస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ ఉదాహరణకు ఒక క్వశ్చన్ చూస్తున్నారు. ఏం question? RT act was enacted the year, ఏ ఇయర్లో ఆర్టీ అనేది ఆన్సర్. ఉదాహరణకు మీకు ఆన్సర్ తెలిసింది అనుకోండి, 2009 అని తెలిసింది. అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చేసినాము, మనకు ఏమని చూపించింది ఇక్కడ? సో మనకు గ్రీన్ కలర్లో వచ్చేసింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది. ఇక్కడ వాస్తవానికి ఇది ఓకే చిన్నగా కనిపిస్తుంది, అయినప్పటికీ చూడండి. Next question, RT was answered enacted the year, same మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఇచ్చిండు. సో థర్డ్ క్వశ్చన్, ఉదాహరణ సెకండ్ క్వశ్చన్ రాలేదనుకోండి, మీరు ఆన్సర్ పెట్టకపోతే ఇలా రెడ్ కలర్లో ఉంటుంది. ఆన్సర్ పెడితే మీకు ఆ విధంగా చూపిస్తుంది, రైట్. ఒకవేళ మీకు ఇక్కడ ఆన్సర్ తెలిసింది, వాళ్ళ సగం తెలుసు, లేదా కొంచెం డౌటెడ్గా ఉంది, ఇలా పెట్టుకొని ఇక్కడ మార్క్ అండ్ రివ్యూ నెక్స్ట్ వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఇది చూడండి థర్డ్ది. సో ఇది కౌంట్ చేస్తారు, ఇలా థర్డ్ది కౌంట్ చేస్తారు. రెడ్ కలర్లో ఉంది అంటే ఆన్సర్ చేయలేదు. సో మార్క్ అండ్ రివ్యూ పెట్టింది ఏంటంటే మీరు తర్వాత దీన్ని సేవ్ అండ్ నెక్స్ట్ వస్తుంది. ఒకవేళ వత్తకున్నా కూడా కౌంట్ అవుతుంది అది, ఓకేనా. అది చాలామందికి తెలుసు, కొంచెం మళ్ళీ ఒకసారి ఇన్స్ట్రక్షన్ కూడా చదువుకోవచ్చు, అది 100% కరెక్ట్. సరే, అంత ఎందుకు మీ డౌటు? ఒకవేళ మీరు మార్క్ అండ్ రివ్యూలో కరెక్ట్ ఆన్సర్ ఇచ్చుకోవాలి, ఇచ్చిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ వత్తాలి, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసింది. ఇక్కడ మ్యాచ్ the following అడిగిండు, ఈ విధంగా క్వశ్చన్లు అడిగిండు. తర్వాత కింద ఆప్షన్లు ఇస్తాడు, ఇలా క్లిక్ చేయాలి, ఇలా ఆన్సర్ క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్. సో ఇట్లా సేవ్ అండ్ నెక్స్ట్ వస్తే ఏంటంటే మనకు ఆన్సర్ అనేది ఇక్కడ చూడండి, మనం ఎన్ని ఆన్సర్ చేసినాం, ఫస్ట్ చేసినాం, థర్డ్ ఏమో రివ్యూ పెట్టుకున్నాం, మార్క్ అండ్ రివ్యూ పెట్టుకున్నాం, నాలుగోది ఆన్సర్ చేసినాం. ఇక్కడ రెండో చూడండి, రెండోది ఆన్సర్ చేయలేదు, చేయకపోతే ఇలా ఖాళీ ఉంటుంది, ఎంటీ ఉంటుంది, అంటే రెడ్ మార్కులు చూపిస్తుంది. ఉదాహరణకు ఆన్సర్ తెలుసు అనుకోండి, తెలిస్తే సో మనం 2009 ఆన్సర్ పెట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్, ఓకేనా. ఇట్లా సో దీన్ని ఒకసారి విధంగా మీకు రెడ్ ఈ యాంగిల్లో మాకు సో ఈ విధంగా మీకు క్లారిటీ కనిపిస్తుంది. ఇట్లా మీకు క్వశ్చన్లు వస్తూ ఉంటుంది, ఇక్కడ ఆన్సర్లు చేయాలి. నెక్స్ట్కి వెళ్ళిపోతారు, సేవ్ అండ్ నెక్స్ట్. ఇక్కడ క్వశ్చన్ ఇచ్చిండు, దీనిలో కూడా ఒక క్లిక్ చేసేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్. ఇట్లా మీరు ఆన్సర్లు చేసిన కొద్దు చేస్తూ సేవ్ అండ్ నెక్స్ట్ వస్తే ఆన్సర్లు అనేది అక్కడ గ్రీన్ కలర్ వెళ్ళిపోతుంది.
మ్యాచ్ ఫాలోయింగ్ అడిగిండు. ఒకవేళ మీకు ఇది ఆన్సరు డౌటెడ్గా ఉంది, ఇలా ఇలా పెట్టేసి నెక్స్ట్ ఏం చేయాలంటే mark for the review next అని చెప్పాలి. అప్పుడు ఏమవుతుంది, ఇలా చూపిస్తుంది. ఇది దీన్ని మార్చుకోవచ్చు మళ్ళీ, మీరు ఎప్పుడైనా కూడా మార్చుకోవచ్చు, ఇలా మార్చుకోవచ్చు. దీని ఉదాహరణ ఆన్సర్ మళ్ళీ ఇది కరెక్ట్గా అనుకోండి, ఇది మార్చుకొని సేవ్ అండ్ నెక్స్ట్ వత్తాలి. అప్పుడు ఏమవుతుంది, మీరు లాస్ట్ ఏది సేవ్ అండ్ నెక్స్ట్ వస్తారో అదే ఆన్సర్ ఉంటుంది అన్నట్టు ఇట్లా. ఓకేనా? కాబట్టి చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. కొన్ని ఇక్కడ ఆప్షన్లు మీకు తక్కువ, మీకు ఏంటంటే ఇది శాంపిల్ టెస్ట్, ఇది ఇట్లా మొత్తం క్వశ్చన్ మీకు చూపిస్తుంది, డిస్ప్లే చేస్తుంది, సైడ్ పాయింట్ కూడా చూపిస్తుంది. ఇప్పుడు 100వ క్వశ్చన్ కూడా డైరెక్ట్ లాస్ట్ క్వశ్చన్ పోయి కూడా చేసుకోవచ్చు, మనం లాస్ట్ క్వశ్చన్ వెళ్ళి కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా లాస్ట్ క్వశ్చన్లో the number of, so అడిగింది the number of district Telangana at present year. So మన ఆన్సర్ తెలుసు, సో 33 డిస్ట్రిక్ట్స్, సో ఆన్సర్ ఇస్తాం. So RT was enacted year, మళ్ళీ ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతుంది, ఎందుకంటే 150 క్వశ్చన్ కాబట్టి. మీకు ఒకవేళ ఇక్కడ పైన మీకు దేని చేసుకోవచ్చండి. సో ఇట్లా మన ఆన్సర్లు చేసుకుంటూ ఆన్సర్ చేస్తే, ఉదాహరణకి ఆన్సర్ చేసాం అనుకోండి, సేవ్ అండ్ నెక్స్ట్ వస్తాను కంపల్సరీ, వస్తేనే అదేమవుతుంది గ్రీన్ కలర్కి వస్తుంది, లేకుంటే రాదండి. కాబట్టి చాలా మీకు టైం కూడా పైన చూపిస్తుంది, ఇలా ఈ విధంగా సేమ్ టైం కూడా చూపిస్తుంది. అందరికీ సేమ్ టైం ఉంటే ఒకవేళ మీకు మధ్యలో కంప్యూటర్ పాడైతే మీకు టైం ఉంటుందా అట్లా, కంప్యూటర్ ఒకవేళ కంప్యూటర్ ఏదైనా ఖరాబ్ అయిందనుకోండి, మళ్ళీ సేమ్ మీకు ఎంత టైం వేస్ట్ అయిందో అంత టైం అది ఆటోమేటిక్గా ఇస్తుంది మీకు. ఇక్కడ చూడండి, the best method of the explaining of the reference light ఈ విధంగా ఇచ్చిండు. సో మనకి ఏది మెథడ్ అనేది డెమోన్స్ట్రేషన్ ప్రాజెక్టా ఏది అనిపిస్తే ఉదా ప్రాజెక్ట్ అనుకోండి, సేవ్ అండ్ నెక్స్ట్ వత్తాలి కంపల్సరీ. ఇట్లా సేవ్ అండ్ నెక్స్ట్ అంటే మీకు ఇచ్చినటువంటి the number of district Telangana present, so ఎన్ని ఉన్నాయి 33. సో ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ వత్తాలి. అంటే ఇట్లా ఆ క్వశ్చన్కు మీరు ఆన్సర్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ వత్తాలి. ఇక్కడ క్లిక్ చేయాలి, ఇది ఇక్కడ క్లిక్ చేయాలి, క్లిక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ వత్తాలి, కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ మీరు తర్వాత కూడా మార్చుకోవచ్చు. ఉదాహరణకి 26వది డౌట్ అనిపించింది, అంత డౌట్ అనిపించి ఏం చేస్తారంటే మీకు ఉదాహరణకి క్వశ్చన్ డౌట్ ఉంది, ఈ బి ఆప్షన్ పెట్టుకొని ఏం చేయాలి సార్ అంటే ఇక్కడ మార్క్ అండ్ రివ్యూ ఉంటుంది, mark for the review next అన్నట్టు. అప్పుడు ఏమవుతుంది, మనం మళ్ళీ మార్చుకోవచ్చు, ఆ డౌట్ ఉందా అట్లా పెట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఈ టెక్నిక్స్ ఫాలో కావండి, ఇది మంచి టెక్నిక్. ఎందుకంటే మీకు వచ్చిన ఆన్సర్లు ఫస్ట్ పెట్టుకుని పోవచ్చు. మీకు రానంటే ఆన్సరు డౌటెడ్గా ఉన్నది ఏం చేస్తారంటే, ఉదాహరణకి క్వశ్చన్ డౌటెడ్గా ఉందనుకోండి, జిఆర్జీపీ అంటే so Piaget as proposal by theory అన్నాడు, సో కాగ్నిటివ్ అనుకుందాం, కాగ్నిటివే కాబట్టి ఏమవుతుంది ఇక్కడ, సో కరెక్ట్గా తెలుసు కాబట్టి సేవ్ నెక్స్ట్ వస్తాం. ఈ క్వశ్చన్ డౌట్ ఉందనుకోండి, సో ఏ థియరీ అంటే ఇక్కడ డౌట్ ఉందనుకోండి, ఎగ్జాంపుల్, సరే ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాం, ఇది డౌట్ ఉంది, ఇది పెట్టుకొని ఏం చేస్తామంటే మార్క్ అండ్ రివ్యూ నెక్స్ట్ వత్తాలి. ఆ క్వశ్చన్ మళ్ళీ ఇక్కడ అర్థమైపోతుంది. ఇక్కడ ఈ క్వశ్చన్కి వెళ్ళి మనం ఎక్కడ పేరు మీద రాసుకోవసరం లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం టెన్షన్ అవసరం లేదు, పేపర్ అసలు చాలా ఈజీ ఉంటుంది ఆన్లైన్ టెస్ట్ అనేది. సో మీకు తెలిసిన ఆన్సర్ను ఇలా క్లిక్ చేసుకుంటూ వెళ్ళడమే. తర్వాత మీకు డౌటెడ్గా ఉన్న క్వశ్చన్, ఉదాహరణ 12వ క్వశ్చన్ ఉన్నది, మీకు డౌట్ ఉంది. సో ఇది డౌట్ ఉన్నది ఏం చేస్తారు, ఇక్కడ ఒక క్లిక్ చేసుకొని మార్క్ అండ్ రివ్యూ నెక్స్ట్ వస్తుంది. ఆ తర్వాత దాన్ని మళ్ళీకి వెళ్ళి దాన్ని ఫైనల్గా ఏం చేయాలి, దీనికి మళ్ళీ ఫైనల్ ఆన్సర్ క్లిక్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ వస్తే, సో మనకు ఉదాహరణ మొత్తం చేసామనుకోండి, ఇక్కడ ఎన్ని క్వశ్చన్లు ఆన్సర్ చేసినావు అనేది కూడా చూపిస్తానట్టు.
ఓకేనా? సో ఇది క్వశ్చన్ పేపరు మామూలుగా ఇక్కడ చూపిస్తుంది మీకు, ఆడ ఇట్లా చూపించదు కానీ మామూలుగా అలా సైడ్ పండి బార్లో చూపిస్తుంది, మీ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేసినావు ఇక్కడ గ్రీన్ కలర్లో చూపిస్తుంది చూడండి. ఇప్పుడు ఈ 12వ క్వశ్చన్ ఉన్నది, దీనికి మళ్ళీ రివ్యూ చేసుకొని ఆన్సర్ కరెక్ట్ పెట్టుకోవచ్చు. సో ఇది ఆన్లైన్ ఉన్నటువంటి మంచి methods. So please subscribe channel and share friends. Thank you to all.